నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా. నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికే.
అప్పుడు నాది ఇంటర్ అయిపోయింది. మామూలుగా అంటే 10th అయిపోయి 2006లో 10th అయిపోయింది. 4 సంవత్సరాలు చదవలేదు. ట్రాక్టర్కు లారీకి అట్లా ఉంది, జరిగి ఆపరేషన్ అయింది. సరే అని చెప్పేసి మళ్ళీ ఏదో చదువు మీద బుద్ధి పుట్టి ఇంటర్ చదివినాను. ఇంటర్ చదివి ఇంటర్లో టాపర్ వచ్చాను. ఇక్కడ 12లో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఇంటర్తో మనం ఏం సాధిస్తాము, ఏం చేస్తాము అని అనుకున్నాను. ఏం చేయలేము, ఇంకా ఏజ్ కూడా కొంచెం పెరిగింది అని చెప్పేసి, అంటే మనకు వెనకాల ఏం కూడా ఆదరికం లేదు, ఆస్తిపాస్తులు అవన్నీ ఏం లేవు, చాలా పేదరికం. సో సార్ దగ్గరికి అప్పుడు నాకు సార్ దగ్గరికి వెళ్ళా నేను. ఎవరికి వెళ్ళాలో ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. సార్ దగ్గరికి వెళ్ళినా, సార్ ఇట్లా పని సార్, నా పరిస్థితి ఇది, మా ఇంట్లో ఏదో జరగని పరిస్థితి, ఏదైనా పని ఉంటే ఇప్పియండి సార్ అని సార్ దగ్గరికి వెళ్ళినా. కానీ సార్ నా పరిస్థితి చూసి, నువ్వు బాగా చదువుకున్నావు, నీకు ఇవన్నీ ఏం వద్దమ్మా, నువ్వు ఏం చదువుతావో చదువుకో, నేను హెల్ప్ చేస్తా అన్నాడు. దాదాపు సార్ చేతికి దాదాపు 30,000 దాకా సార్ హెల్ప్ చేసినారు. సార్ హెల్ప్ చేసినందుకే నా కోర్సు చదివినాను టీటీసీ. తర్వాత ఇప్పుడు డిఎస్సి రాశాను. 2014 నుంచి రాస్తూనే ఉన్నా. 14లో 10 మార్కులతో పోయింది, 18లో 1.5 మార్కుతో పోయింది. ఇప్పుడు 2024లో 119వ ర్యాంకు డిస్టిక్లో సాధించిన. దాదాపు 88 మార్కులు వచ్చినాయి. డిస్టిక్లో 119వ ర్యాంకు సాధించాను. నాకు ఇట్లా రావడానికి నాకు చాలా, అంటే ఒకప్పుడు దరిద్రంగా ఉన్నటువంటి నా పరిస్థితి, ఎవరు పలకరించేటోళ్ళు కాదు, దగ్గర కూడా రానియని పరిస్థితి. ఇప్పుడు అందరూ వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, నాకు ఇట్లా అడుగుతున్నారు, నాకు కంగ్రాట్స్.
నువ్వు చదువుకుంటే బాగుంటుంది అని చెప్పని అంటే అని ఆ రోజుల్లో మనం మాట్లాడడం జరిగింది. అంటే ఆయన కొన్ని ఇబ్బందులు చెప్పినారు. లేదులే, నేను కూడా నా వంతు నేను సాయం చేస్తాను నీకు, ట్రైన్ అది కోర్స్ కోసము అది అమౌంట్ ఏమవుతుందో చెప్పు, నేను ఇస్తాను. నువ్వు ఆ కోర్స్ చేసుకొని ఏమైనా అవకాశం ఉంటే, ఉద్యోగం సంపాదించుకోవడానికి అవకాశం ఉంటే కూడా ప్రయత్నం చెయ్యి అని చెప్పని ఆ రోజుల్లో మనం కూడా ఎంతోమందికి లేని వాళ్ళకి సాయం చేస్తుంటాం. ఈరోజు మనం చేసిన సాయం అనేది ఒక యువకునికి తన జీవితాన్ని తన కాళ్ళ మీద తను నిలబడేదానికి మంచిగా ఉపయోగపడిందని చెప్పని ఈరోజు.